పొగ త్రాగడం మరియు మద్యం సేవించడం ఆరోగ్యానికి హానికరం. ఈ
ప్రియుడి మోజులో పడి భర్తలని చంపేస్తున్న భార్యల సంఖ్య దేశంలో రోజురోజుకి పెరిగిపోతోంది.
వద్దురా. వద్దు.
వీడెవడో వీడి వేషం ఏంటని అనుకుంటున్నారు కదా. నా చేతిలో ఉన్న కత్తి కొన్ని గంటల ముందు నా ప్రాణం తీయడానికి వచ్చింది. బంగారం బంగారం వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా.
ప్రేమ కోసమై వలలో పడినే పాపం పసివాడు, అయ్యో పాపం పసివాడు.
నిన్ను రక్షించడానికి వచ్చాను. కరువులో ఉన్నప్పుడు ఆ దేవుడు చెప్పినా మీరు వినర్రా. ఆత్మ కాదు కదా, ఆ దేవుడే దిగి వచ్చినా నువ్వు వినవు.
నేను నా బంగారాన్ని పెళ్లి చేసుకోవాలి. వీళ్ళేమో పెళ్లి చేసుకొని చచ్చారు, నాకేమో పెళ్లి కాకుండానే చంపేలా ఉన్నారు. బంగారం చాలా మంచిదిరా.
ఏ చేతులతో అయితే తాళి కట్టానో ఆ చేతులతోనే నా ప్రాణం తీసుకునేలా చేసిందిరా నా పెళ్ళాం. అందుకేరా బామర్ది, పెళ్లి చేసుకోవద్దురా, తర్వాత నీ ఇష్టం.
సిగరెట్ బతుకు అయిపోతాడు ఇది. పరా. ఇంతకు నేను ఆత్మనా లేక మనిషినా అని మీకు డౌట్ కదూ? నా మీద నాకే డౌట్, నేను మనిషినా ఆత్మనా అని.
నీ మీద నాకు నమ్మకం లేదు.
వీడెవడో పెద్ద గజ దొంగలా ఉన్నాడు. జస్ట్ మిస్, దెబ్బలు సరిపోరా నీకు. ఇప్పుడు ఎవడ్రా నువ్వు అంత కసిగా వచ్చావు, నన్ను చంపేద్దామని?
ఆ కాలమే నీకు సమాధానం చెప్తుంది. బాధపడితే గాని బోధపడదు. అంతా దేవుడి దయ.
నీలాగా భయపడే వాళ్ళందరికీ మొగుడంటే ఎలా ఉండాలో చూపిస్తా.
Hey, don't marry, hey, be happy. Oh, don't marry, hey, be happy.